హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను స్ప్రౌట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తున్నాను. త్రీ వేస్లో ప్రిపేర్ చేసుకుంటానండి నేను. ఆ గ్రీన్ కలర్ బాక్స్ చుట్టూ వైట్ మూడు బాక్సెస్ ఉన్నాయి కదా, అవి అమెజాన్లో తీసుకున్నాను. గ్రీన్ కలర్ బాక్స్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసి ఈ మూడు గిన్నెల్లోకి నానబెట్టిన అలసందలు వేసుకోవాలి. చాలామంది దగ్గర అది లేదు, ఉండదు కాబట్టి ఆరెంజ్ కలర్ బాక్స్ రెగ్యులర్గా మనం ఇంట్లో తీసుకునే బాక్స్, దానికి చిల్లులు పెట్టి అది కూడా వాడుకోవచ్చు. మనకి మార్కెట్లో స్టీల్ బాక్సెస్ కూడా దొరుకుతాయి, అది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఏదైనా సరే ఏదో ఒక పద్ధతిలో మనం స్ప్రౌట్స్ యూస్ చేసుకొని స్ప్రౌట్స్ని స్టీమ్ చేసుకొని రెగ్యులర్గా మన ఫుడ్లో తీసుకున్నట్లయితే మంచి ఫైబర్, ప్రోటీన్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సలాడ్ని కనుక తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. డయాబెటీస్ ఉన్నవాళ్ళు, హెల్తీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు స్ప్రౌట్స్ని స్టీమ్ చేసుకొని తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఈ స్ప్రౌట్స్ ప్రిపరేషను చాలా రకాలు నేను ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్రతిరోజు నా వీడియోస్ ఫాలో అవ్వండి. నా వీడియోలోని కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్లో ఓన్లీ హెల్త్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. కాబట్టి అందరూ ఈ వీడియోస్ని తప్పకుండా చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం వల్ల మీరు వాళ్ళకి మంచి చేసినట్లు అవుతుంది. కాబట్టి ఈ స్ప్రౌట్స్ని ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా స్టీమ్ చేసినవి వన్ ఇయర్ బేబీస్ నుంచి ఈ స్ప్రౌట్స్ని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. పిల్లల ఎముకలు చాలా దృఢంగా ఉంటాయి. చాలామంది ఈ స్ప్రౌట్స్ని క్లాత్లో కూడా కట్టి మొలకలు వచ్చేలా చూస్తారు. ఆ పద్ధతి కూడా ఇంకొకటి ఉంది. మీకు కావాలంటే అది కూడా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.